I will make you a sunset view.
Friends, ఈ వీడియోలో మనం ఓమ్స్ లా గురించి నేర్చుకోబోతున్నాం. ఓమ్స్ లాని జియోర్గ్ ఓమ్స్ అనే వ్యక్తి కనుక్కోవడం జరిగింది. అతని పేరు మీదనే ఓమ్స్ లా అనేది వచ్చింది. మనకి ఓమ్స్ లా అనేది ఎందుకు యూజ్ అవుతుంది? What is the use of Ohm's law? Ohm's law అనేది ఎందుకు యూజ్ అవుతుందంటే ఏదైనా ఒక సర్క్యూట్లో కరెంట్ని కానీ వోల్టేజ్ని కానీ అండ్ ఆల్సో మరియు రెసిస్టెన్స్ని కానీ కనుక్కోవడానికి మనకి ఓమ్స్ లా అనేది యూజ్ అవుతుంది. కాకపోతే ఇది ఏంటంటే ఓమిక్ డివైజ్లలో మాత్రమే అప్లై అవుతుంది. ఓమిక్ డివైజెస్ అంటే కేబుల్స్, కండక్టర్స్, వీటిని మనము ఓమిక్ డివైజెస్ అంటాం. నాన్ ఓమిక్ డివైజెస్ అంటే ఏంటంటే డయోడ్స్, ట్రాన్సిస్టర్స్ ఉంటాయి చూడండి, వాటిని మనం నాన్ ఓమిక్ డివైజెస్ అంటాం. వాటికి ఓమ్స్ లా అనేది అప్లై కాదు. ఓమ్స్ లా సింబల్ చూద్దాం. దీనిని ఇలా సూచిస్తారు. ఫ్రెండ్స్, ఓమ్స్ లా ఏంటంటో ఇప్పుడు చూద్దాం. What is